నల్గొండ జిల్లా కేతపల్లి మండల కేంద్రంలోని జ్యోతి ఫంక్షన్ హాల్లో నూతన రేషన్ కార్డులను, కళ్యాణ లక్ష్మి చెక్కులను, సీఎంఆర్ఎఫ్ చెక్కులను mla వేముల వీరేశం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా mla వేముల వీరేశం మాట్లాడారు. మన ముఖ్యమంత్రి REVANTH REDDY గారి ప్రభుత్వం ఒక విజన్తో ముందుకెళ్తుందని mla వేముల వీరేశం అన్నారు. పేద ప్రజలకు గత 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదని విమర్శించారు. సన్నబియ్యం రావాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా CONGRESS ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని mla వీరేశం అన్నారు. అప్పులు లేని తెలంగాణను kcr చేతిలో పెడితే kcr బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి 8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించింది టీఆర్ఎస్ ప్రభుత్వమేనని విమర్శించారు.
రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన అన్నగారు ఎక్కడ ఏ
ఒక్క నిమిషం జరిగే.
Vinoda wife of Narsimhulu Ram. Mamata wife of Satish. Anasuya wife of Hari Satish. Ramulu. Sandhya wife of Satish. Teja wife of Naresh. Sandhya wife of Satish.
CMR కుప్పలు రెడీగా ఉన్నారు.
వచ్చింది. ఊరు కేత్పల్లి.
బొజ్జపల్లి మహేష్ సిఎంఆర్ కొప్పోలు. పర్వతం సైదాచారి, భీమవరం సోమగాని భవాని, బొజ్జపల్లి మహేష్, పర్వతం సైదాచారి, కప్పల నవ్య, ఈ మూడు కుప్పోలు. భవాని భీమవరం.
కేజీల బియ్యం బయట కొనుక్కుంటే 40 రూపాయలు 50 రూపాయలకు కేజీ అవుతుంది. 50 రూపాయలకు కేజీ మనం కొనుక్కుంటే 30 కిలోలకు సంబంధించి దగ్గర దగ్గర 1500 రూపాయలు మనకు నెల ఖర్చు అవుతాం. ఇలా 1500 రూపాయలని ఆదా చేసేటువంటి కార్యక్రమాన్ని ఐదుగురున్న కుటుంబానికి ముఖ్యమంత్రి REVANTH REDDY గారు చేశారు. ఈ 1500 మిలగడం ద్వారా ఈ 1500తోని వాళ్ళు ఇంటి అవసరాల కోసం మహిళలు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. పేద కుటుంబాలకి ఇది ఒక భరోసా అవుతుందని చెప్పేసి సన్న బియ్యం ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. దాంతోపాటు ఇలా మనకు రేషన్ కార్డులు ఇచ్చిండు.
రేషన్ కార్డులు ఇచ్చి మనలందరినీ కూడా సన్నబియ్యం తీసుకునేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చింది. గడిచిన 10 సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డులు లేవు. కొన్ని దరఖాస్తులు తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారు? హుజూర్ నగర్ ఎన్నికలు వచ్చినప్పుడు, నాగార్జున సాగర్ ఎన్నికలు వచ్చినప్పుడు దరఖాస్తులు తీసుకొని ప్రొసీడింగ్స్ ఇచ్చేది తప్ప రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అవి కూడా అరకొర ఇచ్చేది తప్ప ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. పైగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తే ఏం చెప్తున్నారు? పోయిన గవర్నమెంట్లో 6,47,000 రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. నేను ఇక్కడనే ఉన్న మన ఆర్డీఓ గారిని అడిగిన, అన్న 6,47,000 రేషన్ కార్డులు పోయిన గవర్నమెంట్ ఇస్తే ఒక్కొక్క జిల్లాకు వచ్చేసి 50-60 వేలు ఇవ్వాలి కదా, 10 జిల్లా ఉమ్మడి 10 జిల్లాలంటే 16లైనా 60,000 రేషన్ కార్డులు ఇవ్వాలి, 60-63 వేల రేషన్ కార్డులు ఇవ్వాలి కదా, చూద్దామని చెప్పేస్తే ఎక్కడ వెతికినా ఆ లెక్క సరిపడుతుంది. మరి ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, CONGRESS పార్టీకి ఈ రేషన్ కార్డు ఇస్తే మంచి పేరు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మంచి పేరు వస్తుంది, సన్నబియ్యం ఇచ్చారు కాబట్టి మంచి పేరు వస్తుంది. ఈ మంచి పేరు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రావద్దు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. వాళ్ళు ఒకటే ఆశించారు, ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల పైచిలకు అప్పుల పాలు చేసినాం మేము, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు, అప్పుల ఊబిలోకి నెట్టినాం, ఒక్క పథకం కూడా రేవంత్ రెడ్డి గారు అమలు చేయలేడని చెప్పేసి వాళ్ళు కలలు కన్నారు. అప్పుల భారాన్ని మోస్తూ, అప్పుల బాధ్యతను తీసుకుంటూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటను విస్మరించొద్దని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో పనిచేస్తూ ఉంటే, కమిట్మెంట్తో ముందుకు పోతూ ఉంటే వాళ్లకు కంటికి నిద్ర లేకుండా అయింది. ఆ అక్కస్తోనే మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
రూపాని లక్ష్మి ఇనుపాముల.
మన ఆర్డీఓ గారు అశోక్ రెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ కంపసాటి శ్రీనివాస్ గారు, సుందర్ గారు, మల్లికార్జున. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడిచిన 10 సంవత్సరాల్లో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు పెట్టుకొని బాధపడడు తప్ప రేషన్ కార్డులు రాలేదు.
తల్లిదండ్రులకు రేషన్ కార్డు ఉండి వారికి పిల్లలైతే వారి పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో యాడ్ కాక చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. కొత్తగా కోడలు వస్తే కోడలు పేరు రేషన్ కార్డులో ఎక్కగా వారికి పిల్లలైతే వాళ్ళ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో యాడ్ కాక ఇబ్బంది పడ్డటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ పరిస్థితులు ముఖ్యమంత్రిగా ఈనాడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్న ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఉండి వివిధ సందర్భాల్లో ప్రజలకు పోయినప్పుడు ప్రజలు మాకు రేషన్ కార్డు లేవు, కొత్తగా మా ఇంటికి కోడలు వస్తే ఆ కోడల పేరు రేషన్ కార్డులో ఎక్కలేదు, ఎక్కకపోగా వారికి పిల్లలైనరు, వాళ్ళ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో లేవు అని చెప్పేసి ఆనాడు తన నోటీసుకు వచ్చినటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజల కష్టాలు తెలిసినటువంటి ముఖ్యమంత్రిగా మనందరికీ రేషన్ కార్డులు లేనటువంటి దరఖాస్తు పెట్టుకున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు కొత్తగా పేర్లు యాడ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చేపట్టిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. దీనికి మనమందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ఇలా రేషన్ కార్డు ఇచ్చేదానికంటే ముందు గతంలో రేషన్ బియ్యం ఇస్తున్నాం, ఈ రేషన్ బియ్యం ప్రజలు తింటుర్రా లేదా, ప్రజలు తింటుంటే ఏ మేరకు తింటుర్రని అధ్యయనం చేసి స్టడీ చేసి ఈ ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం రీసైక్లింగ్ అవుతున్నాయి, మళ్ళీ రైస్ మిల్లులకు పోతున్నాయి, అక్కడి నుంచి రేషన్ షాపులలోకి వస్తున్నాయి, లేదనుకుంటే బయట బ్లాక్ మార్కెట్ ద్వారా కోళ్ల ఫార్మ్స్కో రకరకాల పద్ధతుల్లో రాష్ట్రాలు తరలిపోతున్నాయని చెప్పేసి గమనించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ బ్లాక్ దందాన్ని ఆపాలి, ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఒక ఇంట్లో ఆరుగురు ఉంటే లేదు ఐదుగురు ఉంటే 5 ఆర్ల 30 కేజీల బియ్యం ఇలా సన్న బియ్యం ఇస్తారు. అదే సన్న బియ్యం 30 కేజీల బియ్యం బయట కొనుక్కుంటే 40 రూపాయలు 50 రూపాయలకు కేజీ అవుతుంది. 50 రూపాయలకు కేజీ మనం కొనుక్కుంటే 30 కిలోలకు సంబంధించి దగ్గర దగ్గర 1500 రూపాయలు మనకు నెల ఖర్చు అవుతాం. ఇలా 1500 రూపాయలని ఆదా చేసేటువంటి కార్యక్రమాన్ని ఐదుగురున్న కుటుంబానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు. ఈ 1500 మిలగడం ద్వారా ఈ 1500తోని వాళ్ళు ఇంటి అవసరాల కోసం మహిళలు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది, పేద కుటుంబాలకి ఇది ఒక భరోసా అవుతుందని చెప్పేసి సన్న బియ్యం ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. దాంతోపాటు ఇలా మనకు రేషన్ కార్డులు ఇచ్చిండు. రేషన్ కార్డులు ఇచ్చి మనలందరినీ కూడా సన్న బియ్యం తీసుకునేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. గడిచిన 10 సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డులు లేవు.
కొన్ని దరఖాస్తులు తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారు? హుజూర్ నగర్ ఎన్నికలు వచ్చినప్పుడు, నాగార్జున సాగర్ ఎన్నికలు వచ్చినప్పుడు దరఖాస్తులు తీసుకొని ప్రొసీడింగ్స్ ఇచ్చారు తప్ప రేషన్ కార్డులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అవి కూడా అరకొర ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. పైగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తే ఏం చెప్తున్నారు? పోయిన గవర్నమెంట్లో 6,47,000 రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. నేను ఇక్కడనే ఉన్న మన ఆర్డీఓ గారిని అడిగిన, అన్న 6,47,000 రేషన్ కార్డులు పోయిన గవర్నమెంట్ ఇస్తే ఒక్కొక్క జిల్లాకు వచ్చేసి 50-60 వేలు ఇవ్వాలి కదా, 10 జిల్లా ఉమ్మడి 10 జిల్లాలంటే 16లైనా 60,000 రేషన్ కార్డులు ఇవ్వాలి, 60-63 వేల రేషన్ కార్డులు ఇవ్వాలి కదా, చూద్దామని చెప్పేస్తే ఎక్కడ వెతికినా ఆ లెక్క సరిపడుతుంది. మరి ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి REVANTH REDDY గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, CONGRESS పార్టీకి ఈ రేషన్ కార్డులు ఇస్తే మంచి పేరు వస్తుంది, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తే మంచి పేరు వస్తుంది, సన్న బియ్యం ఇచ్చారు కాబట్టి మంచి పేరు వస్తుంది. ఈ మంచి పేరు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి REVANTH రెడ్డికి రావద్దు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు.
రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ మండలంలో రేషన్ కార్డులు రాక కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు, కొత్తగా పిల్లలైనటువంటి వాళ్ళ పేర్లు కూడా పాత రేషన్ కార్డులలో యాడ్ కాక చాలా ఇబ్బంది పడ్డటువంటి ఒక పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి REVANTH REDDY గారు రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇచ్చి పేద ప్రజల కడపాకలి తీరుస్తున్నటువంటి ఒక పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా ఇస్తున్నటువంటి రేషన్ కార్డులని ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా అందుకుంటారు. మాకు కొత్త రేషన్ కార్డు వస్తుంది, ఈ రేషన్ షాప్ ద్వారా సన్న బియ్యం వస్తున్నాయి అనేటువంటి ఒక సంతోషం ప్రజల్లో ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. గడిచిన 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వానికి రాని ఒక గొప్ప ఆలోచనతో పాటు దీంట్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును సన్నబియ్యం ద్వారా ముఖ్యమంత్రి గారు, civil supply minister Uttam Kumar Reddy గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని ప్రజలు గొప్పగా స్వాగతిస్తున్నారు. ఈ కార్యక్రమము నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో జనంలోకి వెళ్తాము.